ఆపాలి ఆదివాసీల పైన జరుగుతున్న మారణ హోమాన్ని, ఆపాలి ఆదివాసీల పైన జరుగుతున్న దాడులను, ఆపాలి ఆదివాసీల పైన జరుగుతున్న దాడులను, కాపాడాలి ఆదివాసీ చట్టాలను, కాపాడాలి.
ఇది అట్లుంచమ్మా ఒకసారి.
నక్సలైట్ హక్కు ఆదివాసీ బిడ్డలకు లేవా?
రక్షించాలి ఆదివాసీ చట్టాలను, ఆపాలి ఆదివాసీల పైన దాడులను, ఆపాలి ఆదివాసీల పైన దాడులను, రక్షించాలి ఆదివాసీ చట్టాలను, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇవ్వాలి ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు. చట్టాలను రక్షించాలి ఆదివాసీ చట్టాలను, రక్షించాలి ఆదివాసీ చట్టాలను.
ఇటు తిరిగి పట్టుకో, అటు అటు తిరుగు. అన్నాను ఇక ఈయన నేనే తప్పుకోమను సతీష్ అవతల పక్క పోమను.
వెనకుండమని వెనకుండమని.
వెనక్కి రమ్మను, వెనక్కి రమ్మను.
ఇవాళ చర్ల మండల కేంద్రంలో జూనియర్ కాలేజ్, ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి ఇవాళ పాత చర్ల సెంటర్ వరకు ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే ఆదివాసీల చట్టాలను కాపాడాలి, ఆదివాసీల పైన జరుగుతున్న దాడులను ఆపాలని చెప్పి ఈరోజు చర్ల మండలంలో భారీగా ఆదివాసీలతో ర్యాలీ తీయడం జరిగింది. ఇవాళ ఆదివాసీ హక్కులకు చట్టాలకు తూట్లు పొడుస్తున్న పాలకులు ఇవాళ ఆదివాసీలకి చిన్న చూపు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆదివాసీల పైన జరుగుతున్న దాడులను ఆపాలి. ఆదివాసీల పైన కగార్ ఆపరేషన్ పేరుతోనే హత్యలు చేస్తూ ఉన్నారు. ఈ హత్యలకు వ్యతిరేకంగానే ఈరోజు చర్ల మండల కేంద్రంలో అంబేద్కర్ సెంటర్లో ఇవాళ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి ఆదివాసీలు తండోపతండాలుగా కదిలొచ్చారు. కాబట్టి ఈ తండోపతండాలు కదిలొచ్చిన ఆదివాసీ గ్రామాలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.